నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్, జెర్సీ, అలాగే ఇంగ్లీష్ బ్రీడు, ఆవులు, దూడలు అన్నీ అయితే ఎక్కువ వస్తుంటాయండి. చూడవచ్చు ఒక్కొక్క ఆవు ధర. అన్న ఇది ఎంత అన్న? ఇది ధర ఎంత ఉండొచ్చు?
ఏమే
రేటా
లక్ష పైన
లక్ష పది ఉంటుందా? లక్ష పదివేలు అయితే ఉన్నది అంటున్నారు అండి. మిల్క్ కెపాసిటీ, మిల్క్
పిండేదా
ఎంత పిండొచ్చు రోజుకి?
అది పూటికి.
పూటకు పది పిండుతుందా? ఇరవై లీటర్లు అయితే కెపాసిటీ అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, ట్వంటీ లీటర్ కెపాసిటీ లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. ఇవన్నీ కొన్ని కట్టేసింది, సారీ, ఇవన్నీ క్వాలిటీ ఆవులు అయితే మార్నింగే కొని కట్టేస్తుంటారండి. ఒక్కొక్క ఆవు వచ్చేసి లక్ష పదివేలు, లక్ష ఇరవై, ముప్పై, యాభై వరకు అయితే ఉంటాయండి. ఫస్ట్ ఈత, సెకండ్ ఈత ఆవులు. ఇది అడ్రస్ కానీ చింతామణి, కర్ణాటక స్టేట్, చిక్బల్లాపూర్, చిక్బల్లాపూర్ డిస్టిక్ అండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాము. దాంతోపాటు మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే సేల్ చేస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. దాంతోపాటు మనవి వెహికల్స్ కానీ అయితే ఉంటాయండి. ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ జీవాలు ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా వెహికల్స్ కానీ అందుబాటులో ఉంటాయి. అన్ని చోట్లకైతే ట్రాన్స్పోర్ట్ అయితే చేయగలుగుతామండి. ఇలా ఆవులు కానీ, గొర్రెలు, మేకలు కానీ అన్నీ ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తుంటాం. ఇవి ఒక్కొక్కటి ధర ఏం ధర ఉన్నదో ఒకసారి అడుగుదాం. సైజ్ చూడొచ్చు అండి, పెద్ద సైజులో ఉన్న ఇంగ్లీష్ బ్రీడ్. నా ఎంత చెప్తున్నా?
అన్న ఒకటి ఎనభై చెప్తున్నా.
లక్ష ఎనభై.
ఎనభై
యాది నా బ్రీడ్ ఇది?
అన్న హెచ్ఎఫ్
హెచ్ఎఫ్, హోల్స్టీన్ హెచ్ఎఫ్ కింద హెచ్ఎఫ్ లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాను.
హెచ్ఎఫ్
One lakh eighty thousand.
అన్న ఉందా బచ్చా?
ఒకటి ఎనభై. ఎన్నో అయితే ఎన్ని పాలు ఇవ్వచ్చును
అన్న forty five plus
per day?
Per day.
ఎన్నో ఈతనా?
అన్న థర్డ్ లాక్టేషన్.
లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ అదండి. ఫార్టీ ఫైవ్ ప్లస్ చూడొచ్చండి. క్వాలిటీ ఏం క్వాలిటీతో ఉంటాయో దూడలు, టాప్ క్వాలిటీలో ఉన్న హెచ్ఎఫ్ జెర్సీ చింతామణి సంతలో అయితే ఎక్కువ వస్తుంటాయండి. ఇది కానీ చూడొచ్చు. ఇది ఎంత చెప్తారో అడుగుదామండి. నువ్వు ఎంత చెప్తున్నా? అది నాలుగు పళ్ళు, లక్ష పది. ఎన్నో ఈతనా? నాలుగు పళ్ళతో ఉన్న ఆవు లక్ష పదివేలు అయితే చెప్తున్నారండి. ఇంకా ఫస్ట్ ఈత అయితే ఉండొచ్చు, చూడొచ్చు. నా ఎంత చెప్తున్నా?
ఒక లక్ష అరవై వేలు.
లక్ష అరవై వేలు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుంది?
రెండు పళ్ళు.
రెండు పళ్ళతో ఉన్నది. పాలు ఎన్ని ఉండొచ్చునా యావరేజ్?
ఇప్పుడు పది పది ఉందండి.
పది పది. Second lactation, first lactation? First lactation అండి, చూడొచ్చు. నా ఇదెంత చెప్తున్నా? ఇది లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారండి.
లక్ష నలభై వేలు చెప్తాను.
చూడొచ్చు, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు. పాలనా పాలు ఎన్ని ఉండొచ్చు?
ఇరవై పైన తెలుసు.
ఇరవై పైన. పొదుగు అయితే ఏం ఇంకా టైం ఉందా?
పర్ డే. ఇంకా టైం ఉంది, ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ టైం ఉంది.
ఇంకా ట్వంటీ ఇరవై ఐదు రోజుల్లో ఈయనకి చూడొచ్చు. ఇరవై ఐదు రోజుల్లో ఈయన అంటున్నారు. పర్ డే వచ్చేసి ట్వంటీ ఫైవ్ లీటర్ అయితే పెట్టుకోవచ్చు. లాస్ట్ ఫైనల్ రేట్ అన్న?
సార్ వన్ టెన్ అయితే ఇస్తాను.
ఫైనల్ రేట్ ఏం రేట్? వన్ టెన్ అయితే కావచ్చు. రైట్ నా, thanks. ఇది ఒక ఏం రేట్ చెప్తారో అడుగుతామన్నా. నువ్వు ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్తా?
ఒకటి అరవై ఒకటిన్నర చెప్తాడు.
ఒకటిన్నర. ఎన్ని పళ్ళు ఎన్ని పాలు ఇస్తుందినా?
అన్న ముప్పై లీటర్లు అవుతుంది.
ముప్పై లీటర్లు పర్ డే ముప్పై లీటర్లు అయితే ఇస్తాయి అంటున్నారు. లక్ష యాభై.
లక్ష యాభై.
ఎన్నో ఈత?
అదే మూడో ఈతుడు.
మూడో ఈత. ఇప్పుడు ఇంతే మూడోదా?
మూడోది
ఎన్ని పళ్ళతో ఉండొచ్చు?
ఫుల్ కడ కడపలు.
కడపల్లో. కడపళ్ళు చూడొచ్చండి. కడపళ్ళు ముప్పై లీటర్లు అయితే యావరేజ్ అయితే.
అలా ఒకటే చెప్తాను, రెండు పళ్ళు.
ఇదేనా? ఇదెంత చెప్తున్నా?
ఒకటి ముప్పై చెప్తాను.
లక్ష
ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
యాదనా ఇంగ్లీషా లేకుంటే హెచ్ఎఫ్కి ఎందుకు వస్తుంది breed?
H F H F breed.
H F breed, హెచ్ఎఫ్లో white, హెచ్ఎఫ్లో white అండి.
White.
ఇది లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తారు.
ముప్పై ఐదు వేలు.
ఎన్నో ఈత, ఎన్ని పాలు ఉండొచ్చునా?
దూడేసింది వెనకాల దూడేసింది.
దూడ ఎన్ని రోజులు వేసేనా?
రెండు రోజులైంది.
రెండు రోజులు అవుతుంది.
ఇప్పుడు పన్నెండు లీటర్ పాలు ఉంది.
పన్నెండు లీటర్లు పాలు ఉంది. యావరేజ్ ఒక ఇరవై ఐదు లీటర్లు పెట్టుకోవచ్చా? ట్వంటీ ఫైవ్ లీటర్ పర్ ఒక పూటకు పదహైదు లీటర్లు అంటే వన్ లాక్.
ఒక ఒక పూటకి పదహైదు లీటర్లు ఉంది.
ఒక పూటకు పదహైదు లీటర్లు అయితే చెప్తున్నారు. హెచ్ఎఫ్లో వైట్ అది. ఈ చింతామణి సంతలో వచ్చేసి కొనడానికి చాలామంది ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలుదారులు అయితే ఎక్కువ వస్తుంటారండి. ఇది కానీ ఒకటి బాగా పెద్ద సైజులో అయితే ఉంది. నా ఎంత చెప్తున్నా అయితే? ఎట్లా చెప్పినారా? లక్ష ఇరవై. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉండొచ్చు? లక్ష. ఇది లక్ష యాభైయా? లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారండి. ఎన్ని రోజులు అయినచ్చునా? ఎన్ని రోజులు అయినచ్చు? ఇరవై దినాల్లో. లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఉండొచ్చునా? రెండో ఈత. పాలు ఎన్ని ఉండొచ్చు? పది పదహైదు లీటర్లు. పది పదహైదు లీటర్లు పాలు అయితే ఉన్నాయి అంటున్నాను. సెకండ్ లాక్టేషన్, ఇంకొక పదహైదు రోజుల వరకు అయితే ఈనే అవకాశం ఉంది. చింతామణి సంతలో క్వాలిటీ ఆవులు అయితే ఈ వారం లక్ష లక్ష రూపాయల నుంచి దాదాపు లక్ష యాభై వేల వరకు అయితే ధర అయితే ఉన్నది. దాదాపు ముప్పై లీటర్ల వరకు పాలు ఇచ్చే ఆవులు. ఇది కానీ చూడొచ్చండి. దూడ అయితే ఫస్ట్ ఈత దూడ. ఇంకా చింతామణి సంతలో ఒకవైపు వచ్చేసి పెద్ద సైజు హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉంటాయండి. ఇంకొక ఒకవైపు వచ్చేసి ఇలాంటి చిన్న సైజు దూడలు అయితే ఉంటాయండి.
ఇవి కానీ దాదాపు పదివేల నుంచి డెబ్బై వేల వరకు అయితే దూడలు అయితే ఉంటాయి, క్వాలిటీని బట్టి చూడొచ్చు. చాలా మంది ఏమంటే దూడలు కొన్ని పెంచుకుంటే కొంచెము బాగా లాభం ఉంటుంది అనే ఉద్దేశంతో, అంటే ఒక సంవత్సరంన్నర అయితే పెంచుకోవాల్సి వస్తుంది. లేదు పాల ఆవులే కావాలంటే అది సపరేట్ ఉండే దాని ధర ఎక్కువ ఉంటాయండి. చూడొచ్చు దూడలు అయితే ఏం క్వాలిటీతో ఉన్నాయి, ఏం సైజులో అయితే ఉంటాయి అనేది.